నమస్తే, welcome to NVTV 24x7 news channel. Yadadri Bhuvanagiri Narayanapuram మండలం సర్వేల్ గ్రామంలో ఉన్న గురుకుల పాఠశాలను ఎస్ఎఫ్ఐ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి లావుడియ రాజు మాట్లాడుతూ, వాన వస్తే వలవల, గాలి వస్తే గలగల అన్నట్లుగా మన గురుకుల పరిస్థితి. 3 సంవత్సరాల క్రితమే శంకుస్థాపన చేసి నూతన భవనం నిర్మించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ నూతన భవనానికి ప్రారంభానికి నోచుకోలేదు. పూర్తిగా శిథిల వ్యవస్థకు మారి పాత భవనాలు, వానొస్తే తరగతుల గదులు నిండా నీళ్లు వచ్చే పరిస్థితి. అధికారులు గురుకులాలకు వస్తున్నారు, కానీ ప్రారంభించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. నూతన భవనం వెంటనే ప్రారంభించి విద్యార్థులకు అభ్యర్థించాలని, గురుకులలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించే విధంగా కృషి చేయాలని, బదిలీలు, పదోన్నతుల పేర్లతో ఉద్యోగులకు విద్యార్థులకు చదువులకు ఆటంకంగా మారాయి. అధికారులు త్వరలో ప్రారంభిస్తామని ప్రకటనలకే తప్ప ఆచరణలో ఏడా అమలయ్యే పరిస్థితి లేదు. విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలని, ప్రభుత్వం వెంటనే స్పందించి నూతన భవనం త్వరగా ప్రారంభించి విద్యార్థులకు అనుమతి ఇవ్వాలని, లేని యెడల విద్యార్థులను సమీకరించి ఎస్ఎఫ్ఐ గానే విద్యార్థులతో కలిసి ప్రారంభిస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు ఉప్పలపల్లి బాలకృష్ణ, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు తీకుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నారాయణపురం మండలంలో ఉన్న సర్వేల్ గ్రామంలో ఉన్న బాలుర గురుకులాల పాఠశాలను ఎస్ఎఫ్ఐగా సందర్శించడం జరిగింది. అదేవిధంగా లోపల ఉన్న హాస్టల్ని సందర్శించి ఈ నూతన దాదాపుగా 3 సంవత్సరాలు అవుతున్న నూతన భవనం అని గురుకులాల్లో వానొస్తే వలవల, గాలొస్తే గలగలట్లు అన్నట్లు మన గురుకులాల పరిస్థితి. ఈ గురుకులాలు కూడా చాలా సంవత్సరాల శిథిల వ్యవస్థకు చేరడంతో దాదాపు 3 సంవత్సరాల క్రితమే శంకుస్థాపన చేసి ఇప్పటికి కూడా ప్రారంభానికి నోచుకోవడం లేదు. విద్యార్థులు శిథిలా ఉన్న పాఠశాలను చదువుకొని విద్య అభ్యసిస్తున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి నూతనంగా కట్టిన భవనాలను వెంటనే ప్రారంభించి విద్యార్థులకు లోపల అనుమతించి విద్యా ప్రారంభించాలని, అదేవిధంగా ఉన్నటువంటి సర్వే గ్రామంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలను నాయకులు, అధికారులు వస్తూ పర్యటన చేస్తున్నారు. కానీ అది పర్యటనకి అవుతుంది కానీ ఏనాడు కూడా ఆమె ఇచ్చిన హామీ మేరకు తొందరగా ప్రారంభించి విద్యార్థులకు న్యాయం చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేయాలని, పూర్తిగా గురుకులాలుగా శిథిల వ్యవస్థలో ఉన్నాయి, వాటిని నూతన భవనాలు ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని వేళ విద్యార్థులను సమీకరించి విద్యార్థులతోటి ఎస్ఎఫ్ఐగానే నూతన భవనాలను ఎస్ఎఫ్ఐగానే ప్రారంభిస్తామని తద్వారా ప్రభుత్వాన్ని.